అమిత్ షాను అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను, అమిత్ షా పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
అమిత్ షాను, అమిత్ షాను, అమిత్ షాను.
ఈరోజు చర్ల మండల కేంద్రంలో ఇవాళ అఖిల పక్షం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ చర్ల మండలంలో ఇవాళ అమిత్ షాకు వ్యతిరేకంగా అఖిల పక్షంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన తప్పుడు వ్యాఖ్యలుగా మాట్లాడిన అమిత్ షాని సస్పెండ్ చేయాలని చెప్పి, అట్లాగే ఇవాళ ఆదివాసీల పైన ఆ కగార్ ఆపరేషన్ పేరుతో ఇవాళ దాడులు చేపిస్తా ఉన్నాడు. ఇవాళ ఆల్ అవుట్ అని చెప్పి విప్లవకారుల పైన దాడులు చేపిస్తా ఉన్నాడు. కాబట్టి ఇవాళ అమిత్ షాని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఇవాళ అఖిలపక్షంగా కోరటం జరుగుతా ఉన్నది. ఈరోజు చర్ల మండల కేంద్రంలో ఇవాళ.